Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు జీడిపప్పు ములక్కాడ కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపిస్తాను. ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా కోడిగుడ్డు కర్రీ ఇలా చేసుకున్నట్టయితే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు కోడిగుడ్డు జీడిపప్పు ములక్కాడ కర్రీ తయారు చేసుకునే ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా 4 కోడిగుడ్లు తీసుకుని చిన్న కుక్కర్లో వేసుకుని నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన కోడిగుడ్లలో ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు వేసి కోడిగుడ్లు ములిగే వరకు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి కోడిగుడ్లు చల్లారిన తర్వాత పైన పీల్ తీసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు జీడిపప్పును నానబెట్టుకోవడానికి చిన్న బౌల్ తీసుకుని అందులో చిన్న కప్పు దాకా జీడిపప్పు పలుకులు వేసుకుని నీళ్ళు పోసి 2-3 గంటల పాటు నానబెట్టుకోవాలి. 2-3 గంటల పాటు జీడిపప్పుని ఇలా నానబెట్టుకున్న తర్వాత కోడిగుడ్డు జీడిపప్పు ములక్కాడ కర్రీ వండుకున్నట్టయితే కర్రీలో జీడిపప్పు పచ్చి జీడిపప్పులా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకుని అందులో 2 లేదా 3 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పీల్ తీసి పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకోవాలి. ఇవి పానుకు అంటుకోకుండా ఉండటానికి ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కోడిగుడ్లను 2-3 నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకోవాలి. 2-3 నిమిషాల పాటు ఇలా కోడిగుడ్లను వేగించుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా కోడిగుడ్లు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పును వేసుకోవాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న లేత ములక్కాడలు కూడా వేసుకోవాలి. వీటిని 2-3 నిమిషాల పాటు ఆయిల్లో బాగా వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ కారం వేయట్లేదు కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వీటిని పచ్చివాసన పోయే వరకు బాగా వేగించుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు ఆయిల్ ఇలా వేగుతున్నప్పుడు ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకోవాలి. ఒకసారి కలుపుకుని ఇందులో ముందుగా వేగించి పెట్టుకున్న కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. 2-3 నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని కోడిగుడ్డు జీడిపప్పు ములక్కాడ కర్రీని 15 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5-6 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వండినట్టయితే ఈ కోడిగుడ్డు జీడిపప్పు ములక్కాడ కర్రీ కమ్మగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది.